అందరికీ నమస్కారం. రీసెంట్గా జరిగిన తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఒప్పందాలు అయితే జరిగినాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఇవన్నీ నిజంగానే వస్తాయి అంటారా? అలానే ఇప్పుడు ట్రంప్ గారు కావచ్చు, అట్లానే ట్రంప్ అదాని పెట్టుబడులు ఇవన్నీ వస్తాయి అంటారా? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో real estate expert, legendary award గ్రహీత డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello అమ్మ,
సార్, ఇప్పుడు పెట్టుబడిదారులు అయితే ఇవన్నీ ఒప్పందాలు జరిగినాయి, సో ఇవన్నీ వస్తాయి అంటారా?
ఇది నువ్వు గవర్నమెంట్ అడగాలి, నన్ను అడిగితే ఎట్లా? కండక్ట్ చేసి నేను కాదు కదా.
Yes sir.
Revanth Reddy గారితో మాట్లాడి నా క్యాబినెట్లో ఒక పొజిషన్ ఇప్పిస్తే వాళ్ళు ఇంటర్నల్గా ఏం మాట్లాడుకుంటారో నేను కలిసి చెప్తాను. ఇది పెద్ద మంచి initiation government, state government of తెలంగాణకి. ఇది అనుకునేది అనుకుంటే ఒప్పందాల ప్రకారం డబ్బులు వస్తే మా తెలంగాణ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
Yes sir, ఇది సక్సెస్ అయిందంటారా ఆ సమ్మిట్ అదంతా?
అంటే సమ్మిట్ సక్సెస్ అయిందా లేదని చెప్పడం టూ అర్లీ అండి.
టూ ఎర్లీ అంట.
ఎందుకంటే ఒక ఐడియా ఇలాంటి సమ్మిట్ చేయాలి, ఫారినర్స్ ఇంకా ఎఫ్డిఐ అంటారు, ఎంఎన్సీస్ ఇన్వైట్ చేయాలి, green co company, solar power, solar wind, రకరకాల ఏఐసిటీలు అంటే ఆర్టిఫిషియల్ ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి మనకి. వస్తాయని చెప్పారు, రాలేదు. అయితే ఈ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఎప్పుడు వస్తుందో అప్పటికి గవర్నమెంట్ ఉంటుందా లేదని మనకు తెలియదు. ఉంటే వెళ్ళండి, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వస్తే మళ్ళీ మార్చవచ్చు, ఫండ్స్ డైవర్ట్ వేరే దగ్గరికి వెళ్ళవచ్చు. ఇప్పుడు ఫార్మాసిటీలో మనం ఎగ్జాంపుల్ చూసాం మనం.
ఓకే.
అయితే నా ప్రకారం నాకున్న కొద్ది నాలెడ్జ్తో పాటు నాలెడ్జ్తో వల్ల సగం వచ్చిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చిన పెద్ద భారీ మొత్తాన్నే పెట్టుబడులు వస్తాయి. వస్తే ఇండస్ట్రీ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ అవుతుంది, జీడిపి పెరుగుతుంది, బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఇవన్నీ కూడా పెద్ద మంచి బెనిఫిట్. ఉద్యోగాలు వస్తాయి.
ఎస్ సార్, అవును.
ఉద్యోగాలు వచ్చిందంటే గ్రోత్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగడానికి మనకి మనకి హైదరాబాద్ అంటే ఈరోజు కూడా one of the best livable city.
I T. Yes sir, ఇప్పుడు హైదరాబాద్ అంటే మనకి IT గుర్తొస్తుంది కదా, నెక్స్ట్ ఇవన్నీ వస్తే మనకి ఎలా ఉంటుంది అంటారు?
ఇవన్నీ వస్తాయంటే ఇప్పుడు IT ఇప్పుడు ఒక దగ్గర ఉన్నది, తర్వాత పది జాగాల్లో వస్తుంది రేవంత్ రెడ్డి గారి ప్లాన్ ప్రకారం. సో సెటిలైట్ టౌన్షిప్స్ కానీ, ఫార్మా సిటీస్ కానీ, ఫార్మా క్లస్టర్ కానీ, ఫార్మా విలేజెస్ కానీ, ఎస్ఈజెడ్స్ కానీ, గోల్ఫ్ కోర్స్, ఇప్పుడు ఫిలిం సిటీ నిందా మాట్లాడుకున్నాం మన ఫోర్త్ సిటీలో ఫిలిం సిటీ కూడా వస్తుంది అంటున్నారు. సో ఐదు లక్షల డెబ్బై ఐదు కూడా ఎంటైర్ తెలంగాణకు వచ్చింది, ఫోర్త్ సిటీ అని కాదు, శ్రీశైలం అని కాదు. అయితే ఈ ఒప్పందాలు ఎంత కాంక్రీట్గా జరిగాయి, ఎంత ఖచ్చితంగా ఉన్నారు, నిక్కసుగా ఉన్నారు, మాటల వరకైనా చేతల వరకు వస్తుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మనకి, బిలియన్ డాలర్ క్వశ్చన్.
ఓకే.
వస్తే మాత్రం డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుంది. అయితే తెలంగాణకు ప్రస్తుతం ఆంధ్రాకి తెలంగాణకి ప్రాబ్లం ఏంటంటే డబ్బులు లేవు.
Yes sir.
జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని తెలంగాణ సీఎం చెప్పారు. అలాంటి ఇలాంటి పెద్ద సిటీలు కంపెనీలు ఎవరన్నా ఆలోచిస్తారు మీ దగ్గర ఏముందని. ఇప్పుడు పెళ్ళికి అని ఆలోచించడం కోట్లు లక్షల కోట్లు పెట్టేటప్పుడు కంపెనీ ఆలోచిస్తుంది ఆలోచించదా?
ఖచ్చితంగా ఆలోచిస్తుంది.
ప్రాసెస్ వెరిఫై చేస్తారు, మీ దగ్గర ఎంత ల్యాండ్ ఉంది, ఎంత అవైలబుల్ ఎలిజిబుల్, అది ప్లాన్ ఎట్లా ఉంది, ఇక్కడ ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారు, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎట్లా ఉంది, సిటీ కల్చర్ ఎట్లా ఉంది, గవర్నమెంట్ స్టెబిలిటీ ఎంత, ఇన్స్టెబిలిటీయా స్టెబిలిటీయా, నెక్స్ట్ టైం ఏ గవర్నమెంట్, ఇవన్నీ కూడా ఆలోచించి స్టెప్స్ తీసుకుంటారు. కాబట్టి మనకు అనుకున్నంత ఈజీ కాదు. బట్ డెఫినెట్గా ఒక రేవంత్ రెడ్డి గారు ఇనిషియేషన్ అనేది ఒక పాజిటివ్ ట్రెండ్ అని నడుపుతుంది. ప్రపంచంలో ఒక ట్రెండ్ని తీసుకొచ్చి మనం మా స్టేట్లో, మా సిటీలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టండి, ఇండస్ట్రీస్ పెట్టండి అనే ఒక మూమెంట్ అయితే తీసుకొచ్చారని చెప్పాలి. అయితే ఈ మూమెంట్ ఎంత ఖచ్చితం, ఎప్పుడు వస్తుంది, ఎలాగ వస్తుంది, ఎందుకు వస్తుంది, వస్తే అసలు గవర్నమెంట్ ఖాతాలో ఎంత డబ్బులు పడతాయి, దాన్ని ఎన్ని ప్రాజెక్టులు పడతారు, ఒక ఒక ప్రాజెక్టు కట్టాలన్నా, ఒక శాంక్షన్, ఒక పెద్ద ఏదైనా సిటీ కట్టాలన్నా దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అంటే డబ్బులు రావాలి, క్యాబినెట్లో ఆమోదం పొందాలి, తర్వాత టెండర్స్ కాల్ఫర్ చేయాలి, టెక్నికల్ బిడ్, కమర్ కమర్షియల్ బిడ్ని ఇవాల్యుయేట్ చేయాలి, అందులో పాస్ అయితే అడ్వాన్స్ చేయాలి, వర్క్ ఆర్డర్స్ చేయాలి, వర్క్ స్టార్ట్ చేయాలి, క్వాలిటీ ప్రోగ్రెస్ మెయింటైన్ చేయాలి, ఫర్దర్ పేమెంట్ చేయాలి. ఇదంతా ఒక చెప్పినంత ఈజీగా ఉంటే సంవత్సరాలు దశాబ్దాలు. ఇప్పుడు ఆ ట్రిపుల్ ఆర్ ఓఆర్ఆర్ మనం చూసాం.
ఓకే.
సో ఓవరాల్గా ఈ డబ్బులు కనుక వచ్చి సక్రమంగా మంచిగా మంచి మంచి ఆలోచనతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, సిటీ డెవలప్మెంట్ వాడితే మాత్రం పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్లకి పట్టిందల్లా బంగారం అనే మాట అయితే చెప్పచ్చు.
ఓకే.
అయితే ఎప్పుడు అవుతుంది అనేది
ఇదంతా అసలుకి ఎప్పటికి అవుతుంది అనుకోవచ్చు సార్ మనం?
అది మనం చెప్పడం కష్టం అండి. ఫండ్స్ రేపు వస్తే ఎల్లుండే జరుగుతాయి, లేదా ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టవచ్చు. సో గ్రోత్ కారిడార్లో ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్య ఎక్కడ పెట్టుబడి పెట్టినా, అటు షాద్నగర్ కానీ, ఇటు సంగారెడ్డి కానీ, ఇటు శ్రీశైలం కానీ, కడ్తాల్ కానీ, అమంగల్ కానీ, ఇవన్నీ కూడా ఉప్పల్, చౌటుప్పల్ కానీ, ఇటు కొంపల్లి కానీ, వికారాబాద్, నవాపేట కానీ, ఇవన్నీ ఎక్కడైతే ట్రిపుల్ ఆర్ఆర్ పాయింట్లు టచ్ అవుతున్నాయో ఆ పాయింట్ లో పెట్టుకుంటే చాలా బెటర్. నాలుగు కిలోమీటర్ అటు కానీ ఇటు కానీ పెట్టుకుంటే మీ పెట్టుబడి భవిష్యత్తులో బంగారం అయి కూర్చుంటుంది. రానున్న రోజుల్లో సపోజ్ నరేంద్ర మోడీ గారు మూడు బాగాలేక ఐదు వందల రూపాయల నోట్లు తీస్తారనుకోండి, బంగారం సిల్వర్ నోట్లు పరిగెడతాయి మార్కెట్లో.
ఓకే.
మరి వేరే ఏం లేదు కదా, బంగారం లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు, అండ్ సిల్వర్ రెండు లక్షలు, ఇంకా రెండు లక్షల యాభై వేలు దాకా వెళ్తుందని అంచనాలు ఉన్నాయి. Gold one one point five, one point six, one point seven దాకా వెళ్ళే అవకాశం ఉన్నాయి.
Yes sir.
కొనుక్కున్న వాళ్ళు ఉంటే అప్పు చేసి కొనుక్కోమని చెప్పిన, డబ్బులు ఉంటే మాత్రం ఇన్వెస్ట్ చేసి, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసిన ఎప్పుడు కూడా మోసపోలేదు, నష్టపోలేదు.
Yes sir.
కాకపోతే ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు సరైన వ్యక్తి ద్వారా, సరైన అడ్వైజర్ ద్వారా, సరైన అడ్వైజ్ తీసుకొని ఏ ప్రాపర్టీ, ఏ లొకేషన్, ఏ బిల్డర్, ఏ ప్రాజెక్ట్ అనేది కనుక్కొని తీసుకుంటే మీ పెట్టుబడి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి.
Okay okay sir, thank you.